బెట్టింగులకు బానిసైన ఓ వ్యక్తి ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయి వాటిని తీర్చేందుకు అత్తమామల ఆస్తిపై కన్నేశాడు. అడ్డుగా ఉన్న బామ్మర్దిని హతమార్చేందుకు పథకం వేశాడు. అనుకున్నట్టుగానే హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించాడు. అనంతరం కనికరం లేకుండా అత్తమామల్ని సైతం అంతమొందించాలని అనుకున్నాడు. దురాశ దుఃఖానికి చేటు అన్నట్లు చివరకు కటకటాల పాలయ్యాడు.
ఆంధ్రప్రదేశ్లోని కావలికి చెందిన మద్దసాని ప్రకాష్ అనే వ్యక్తి బంగారం వ్యాపారంతో కోట్ల రూపాయలు గడించాడు. రెండేళ్ల క్రితం కుమార్తెను నెల్లూరు జిల్లా సత్యవోలు అగ్రహారానికి చెందిన శ్రీకాంత్కు ఇచ్చి వివాహం చేశారు. శ్రీకాంత్ హైదరాబాద్ గచ్చిబౌలిలో హాస్టళ్లను నిర్వహిస్తున్నాడు. అతను కొన్నాళ్ల క్రితం ఎన్నికలు, క్రికెట్ మ్యాచ్లలో బెట్టింగులు, పందాలు ఆడి ఐదు కోట్ల రూపాయల మేర నష్టపోయాడు. దీంతో అప్పులోల వేధింపులు తాళలేక అత్తింటి వారి ఆస్తిని కాజేయాలనే దురాలోచన చేశాడు. ఆస్తిని కాజేసేందుకు ప్రణాళిక రచించుకున్న శ్రీకాంత్ తన హాస్టళ్ల నిర్వహణలో నమ్మకస్తులు కావాలంటూ అత్తామామను నమ్మించాడు. దీంతో వారు బీటెక్ చదివి ఖాళీగా ఉన్న తమ కుమారుడు యశ్వంత్ను కొన్నాళ్ల క్రితం హైదరాబాద్కు పంపారు. అప్పుడప్పుడు అల్లుడు అత్తామామకు ఫోన్ చేసి మీ కుమారుడు గంజాయికి బానిస అయ్యాడని, అతడి స్నేహితులు కూడా తన హాస్టల్లోనే చేరారని చెబుతూ ఉండేవాడు. ఈ నేపథ్యంలో ఐదు రోజుల క్రితం వచ్చిన ఫోన్తో ఆ తల్లిదండ్రులు హతాశులయ్యారు. వ్యసనాలకు బానిసైన యశ్వంత్ హాస్టల్లో ఉరేసుకున్నాడని శ్రీకాంత్ చెప్పాడు. ఈ క్రమంలో మృతదేహాన్ని హైదరాబాద్ నుంచి కావలికి తీసుకెళ్లి ఖననం చేశారు. అయితే మృతదేహంపై గాయాలు ఉండడంతో పలు అనుమానాలు రేకెత్తాయి. దీంతో యశ్వంత్ స్నేహితులను ఆరా తీసేందుకు శ్రీకాంత్ అత్తామామలు హైదరాబాద్కు వచ్చారు. ఈ క్రమంలో హాస్టళ్ల వద్ద ఉండాల్సిన సీసీ ఫుటేజ్ హత్యోదంతం రోజు నుంచి ఆటో డిలీట్ అయింది. దాంతో ఎదురుగా ఉండే దుకాణాల్లో సీసీ ఫుటేజీ కోసం పరిశీలించారు. అనుమానంతో పోలీసులను ఆశ్రయించగా అసలు కథ వెలుగులోకి వచ్చింది. యశ్వంత్ ఉంటున్న హాస్టళ్ల పరిసర ప్రాంతాల్లో పోలీసు శాఖ ఏర్పాటు చేసిన హై రిజల్యూషన్ సీసీ కెమెరాలను పరిశీలించారు. ఓ కారులో వచ్చిన సుపారీ గ్యాంగ్ యశ్వంత్ మెడకు చున్నీ బిగించి హత్య చేసినట్లు గుర్తించారు. ఈ హత్యలో శ్రీకాంత్ స్నేహితులు ఆనంద్, వెంకటేష్లు పది లక్షల రూపాయలు సుపారీ తీసుకున్నట్లు తేలిందని పోలీసులు తెలిపారు. అయితే పోలీసులు నిందితుడు శ్రీకాంత్తోనే కడపకు చెందిన సుపారీ గ్యాంగ్కు ఫోన్ చేయించి తన అత్తమామల హత్యకు కూడా అడ్వాన్స్ తీసుకోవాలన్నాడు. ఈ నేపథ్యంలోనే అడ్వాన్స్ తీసుకునేందుకు వచ్చిన సుపారీ గ్యాంగ్లోని ఆనంద్, వెంకటేష్లను పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి తొంభై వేల నగదు, సెల్ ఫోన్లు, హత్యకు ఉపయోగించిన చున్నీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
సొంత బావ అయినటువంటి గోగుల శ్రీకాంత్ బావమరిది అయినటువంటి యశ్వంత్ ఆస్తి ఎలాగైనా తీసుకోవాలని, తన్ని చంపితే తన ఆస్తి తనకే వస్తుందని చెప్పేసి ఆలోచించి దానికి పది లక్షల సుపారీ పి ఆనంద్ అనే వ్యక్తికి మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత ఈ ఆనంద్ అనే వ్యక్తి మళ్ళీ ఏ వెంకటేష్ అనే వ్యక్తితోని కలిసి ప్లాన్ చేసి వీళ్ళు ముగ్గురు కలిసి ఈ యశ్వంత్ను హాస్టల్లో చంపేసి తర్వాత హ్యాంగింగ్ చేసుకున్నట్టుగా ప్లాన్ చేసినారు. తర్వాత సబ్సిక్వెంట్లీ ఎవరికి ఎక్కడ కంప్లైంట్ చేయకుండా డెడ్ బాడీని యశ్వంత్ సొంత ఊరికి కారులో తీసుకొని వెళ్ళి మధ్యాహ్న బార్డర్ వచ్చిన తర్వాత ఒక అంబులెన్స్ తెప్పించుకొని అక్కడికి తీసుకెళ్ళినారు. సొంత ఊరి గ్రామానికి తీసుకెళ్ళినారు. తొందర పెట్టి ఇక్కడ అక్కడ క్రిమేషన్ చేయడం జరిగింది. అది అయిపోయిన తర్వాత తల్లిదండ్రులకు అనుమానం వచ్చి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేసి ఇన్స్పెక్టర్ ఆంజనేయులు ఆధ్వర్యంలో వీళ్ళ టీం అంతా కలిసి ఎవరైతే దీనిలో పాల్గొన్నారో ఆ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది.